నమస్కారం, Merzaa television కి స్వాగతం.
మోరేపల్లి కొత్తూరులో జరిగిన విషయంలో సోషల్ మీడియాలో అలాగే వివిధ పత్రికల్లో వివిధ రకాలైన కథనాలు వినిపిస్తున్నాయి. దాని మీద ఒక క్లారిఫికేషన్ కోసమే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కొత్తూరులో గత రెండు రోజులుగా జాతర జరుగుతూ ఉన్నింది. నిన్న మొన్న రెండు రోజులు జంజమ్మ జాతర జరిగింది. ఆ జాతర సందర్భంలో నిన్న సాయంత్రము పాతలింగ మరియు నరేష్ వీళ్ళిద్దరూ బాగా తాగి మోటార్ సైకిల్లో తిరుగుతూ ఊర్బావి గోవిందప్పను అతని భార్యను కొద్దిగా అసభ్యంగా మాట్లాడటం జరిగింది. అసభ్యంగా మాట్లాడటం జరిగింది. సభ్య సమాజము తలదించుకునేలాగా మాట్లాడటం జరిగింది. దానితో ఈ గోవిందప్ప అతని అనుచరులు ఈ పాతలింగ ఇంటి దగ్గరికి వెళ్ళి ఎందుకు అలాగా మాట్లాడాల్సి వచ్చిందో కనుక్కునేందుకు పోయినారు. ఆ సమయంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. రాళ్ళు విసురుకోవటం జరిగింది. అలాగే కట్టెలతో కొట్టుకోవడం జరిగింది. ఈ క్రమంలో ఊరుబావి గోవిందప్పకు అలాగే నరేష్కు వీళ్ళిద్దరికీ గాయాలైనాయి. ఇంకా ఆపోజిట్ వర్గంలో పాతలింగ ఇంకా ఒక ఆరు మందికి ఏడు మందికి గాయాలు జరిగినాయి. ఈ గాయాలు అయిన వారంతా ఈ పాతలింగ అతని అనుచరులు అతని బంధువులంతా అనంతపూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. వీళ్ళు మాత్రం ఊరుబావి గోవిందప్ప వాళ్ళు కళ్యాణదుర్గంలోనే ట్రీట్మెంట్ తీసుకున్నారు. దీంట్లో వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత కక్షలు ఉన్నాయి తప్ప ఇంకా వేరే రకమైన కక్షలు ఏమీ లేవు. దీని విషయంగా మేము ఈ క్లారిఫికేషన్ ఇస్తున్నాం. ఇంకా వీళ్ళిద్దరి దగ్గర నుంచి ఫిర్యాదులు అందవలసి ఉంది. ఈ ఫిర్యాదులు అందిన తర్వాత నిష్పక్షపాతంగా విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని తెలుపుతున్నాం. మాటలు, బూత్ మాటలు, అనరాని మాటలు సభ్య సమాజము తలదించుకునేలాగా మాట్లాడటం వలన ఇది జరిగింది.
మళ్ళీ సర్పంచ్
ఇది ఆల్ ఆఫ్ సడన్ జరగటం.
సర్పంచ్ చూస్తే చింత చెట్ల పైన ఏదో గొడవ పడినారు.
చింత చెట్లు వ్యవహారం అన్నారు కదా.
ఇప్పుడు అది ఇష్యూనే కాదు అది. ఎందుకంటే ఈ క్రీడా ప్రాంగణం విషయంలో, చింత చెట్ల విషయంలో ఒక పంచాయతీ రెజల్యూషన్ తీసుకున్నారు.
ఆ పంచాయతీ రెజల్యూషను రెజల్యూషన్ పాస్ చేసుకున్నారు కూడా. ఆ పంచాయతీ రెజల్యూషన్లో క్రీడా ప్రాంగణం అభివృద్ధి కోసము రెండు వేల ఇరవైలో పెట్టిన చెట్లు ఒకటి రెండు వరుసలు తీసేసుకునేందుకు కూడా పంచాయతీ రెజల్యూషన్ జరిగిందండి. దాని విషయంగా అయితే కాదు.
ఇప్పుడు ఇరు వర్గాల పైన కేసు కట్టారా సార్?
ఇంకా ఇంకా ఫిర్యాదులు రావాల్సి ఉంది. ఫిర్యాదులు అందిన వెంటనే చర్యలు తీసుకుంటాం.
ఎంతమంది గాయపడ్డారు సార్? రెండు వర్గాలు.
ఆ?
ఎంతమంది గాయపడ్డారు సార్?
ఇప్పుడు ఒక వర్గంలో ఇద్దరు గాయపడినారు, ఇంకొక వర్గంలో ఎనిమిది మంది గాయపడినారు, ఆరు మంది రెండో వర్గంలో ఆరు మంది ఇద్దరు గాయపడినారు.
ఆరు మంది, ఇక్కడ ఇద్దరు.